Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ అప్సరా సిల్క్స్ లో ఉన్నాము. ధర్మవరంలో తొగడ స్ట్రీట్, సత్యసాయి డిస్టిక్, అనంతపురంకి దగ్గరలో ఉంటుందండి, ఆంధ్రప్రదేశ్. ప్రెసెంట్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు హోల్సేలర్స్ అనమాట. ఎక్సలెంట్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చాలా స్టాక్ ఉంటుందండి. మీకు ఏమైనా సింగిల్ కావాలన్నా ఇస్తారు, బల్క్ లో ఎంత స్టాక్ కావాలన్నా కూడా వీళ్ళైతే ఇస్తారండి. మీరు ఏమైనా నమ్ముకున్న వాళ్ళకి మంచి చాయిస్, అలానే రిటైల్ గా పర్చేజ్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి కలెక్షన్స్. క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చుతాయి మీకు. అన్ని అప్డేటెడ్ మోడల్స్. బస్ స్టాండ్ లో కానీ రైల్వే స్టేషన్ లో దిగినప్పుడు ఒకసారి వన్ డే ముందు కానీ లేదంటే దిగిన వెంటనే ఒకసారి కాల్ చేసి ఇక్కడికి అయితే విజిట్ చేయండి. స్టాక్ అయితే చాలా బాగుంటది, అసలు మిస్ చేసుకోవద్దండి. దసరాకైతే స్టార్టింగ్ ఎనిమిది వందల రూపాయల నుంచి చీరలు అయితే మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా విజిట్ అయితే చేసేద్దాం. అలానే మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. Okay, ఇంకా లోపలికి వెళ్తే వెళ్దాము. Apsara Silks, Dharmavaram, Togada street. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అండి.
చూడండి, స్టాక్ అయితే ఇక్కడ బీరువాలు మొత్తం నింపేశారనమాట. హెవీ స్టాక్ ఉంటుంది. కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి. హోల్సేల్గా వీళ్ళైతే స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారు హోల్సేలర్స్. చూడండి, స్టాక్ హెవీగా మెయింటైన్ చేస్తారు. ప్యూర్ చాలా కలెక్షన్ ఉంటాయి. చెప్పేదానికంటే ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. ఓన్లీ మీకు ఎనిమిది వందల రూపాయలకి ఇస్తున్నారండి. ఎప్పటి వరకు ఉంటుందన్న ఆఫర్?
ఓన్లీ దసరా.
దసరా వరకు ఆఫర్ అయితే ఉంటుందండి. చూడండి, మంచి కలెక్షన్స్ వెంటనే తీసుకోండి. ఓన్లీ ఎనిమిది వందల రూపాయలకి ఇస్తున్నారు. శారీ చూడండి ఎంత బాగుంది, ఎనిమిది వందలకి. ఎక్సలెంట్ డిజైను, చాలా బాగుంటాయండి. సింగిల్ కూడా ఇస్తామన్నా? Courier, online,
Single single online
మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ అన్న?
షిప్పింగ్ అంతా వాళ్ళే.
షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. ముందే ఎనిమిది వందలకి ఇస్తున్నారు. దసరాకి మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దండి. Apsara Silks, Dharmavaram. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా బాగుంటాయండి. రేర్ కలర్స్ అన్నీ బాగుంటాయి మీకు. కేవలం ఇందులో ఏదైనా తీసుకోండి ఎనిమిది వందల రూపాయలు. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే పంపిస్తారు. కేవలం ఎనిమిది వందలకి ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. చూడండి, ఓన్లీ ఎనిమిది వందల రూపాయలు. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. మీకు కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇందులో ఏదైనా తీసుకోండి, కేవలం ఎనిమిది వందలు. పండగ వరకే ఆఫరు, ముందే తీసుకోండి. నచ్చిన శారీ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి వాట్సాప్ ఇచ్చేయండి. ఓన్లీ ఎనిమిది వందలు. ఏదైనా నచ్చితే చూడండి, స్క్రీన్ షాట్ తీయండి, అన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. దసరా వరకే ఆఫర్ అనమాట. ఎనిమిది వందల రూపాయలు ఇందులో షిప్పింగ్ అయితే అడిషనల్. ఈ విధంగా డిజైన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఇవి ఉన్నాయండి. వెంటనే తీసుకోండి. వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. ఓన్లీ
స్కర్టు బుటా ప్లస్ డిజైన్ శారీ అంతా బుటా వచ్చేసి ఉంటాయి.
ఓ స్కర్ట్ బార్డర్ అన్న,
స్కర్ట్ బార్డర్
డిజైన్ అంతా బుట్టాస్ వచ్చినాయి.
బుటా వచ్చింది.
సిల్వర్ బార్డర్, సిల్వర్ కదన్నా ఇదంతా.
సిల్వర్.
మ్యాంగోస్ వచ్చాయండి, బుటీస్.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి కదా saris.
Full light weight.
Cut border వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా అంతేనా దసరా వరకు?
ఇది దసరా వరకే.
ఓన్లీ పదకొండు వందల రూపాయలు. చూడండి ఎంత బాగుంది లైట్ వెయిట్ శారీ. షిప్పింగ్ అయితే అడిషనల్, దీనికి కూడా స్కర్ట్ బార్డర్ వచ్చింది. షిప్పింగ్ అయితే అడిషనల్. వెంటనే అయితే తీసుకోండి. అడ్రస్ ఒకసారి చెప్పన్నా.
అప్సరా సిల్క్స్, తొగటి వీధి, Dharmavaram, Sathya Sai district.
Dharmavaram, Sathya Sai district, Andhra Pradesh. Collection చూడండి, కేవలం పదకొండు వందలలో కలెక్షన్స్ ఇవి. అసలు భారీగా ఉంది.
Colours more colours ఉంటాయి.
లీఫ్ డిజైన్స్, కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉంటాయండి. బార్డర్స్ కూడా చూడండి, స్కర్ట్ బార్డర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి గ్రాండ్గా ఉన్నాయి.
మీరు ధర్మ ధర్మవరంలో మీరు ఇంత హోల్సేల్ ఎవరు ఇవ్వరండి.
అవును, కలర్స్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్నీ ఇవే ఇచ్చినారు కదా స్కర్ట్ బార్డర్స్, దాంట్లో డిజైన్స్.
అన్నీ స్కర్ట్.
కేవలం పదకొండు వందల రూపాయలు షిప్పింగ్ అడిషనల్గా వస్తుంది. మ్యాంగోస్ ఇంకా లీవ్స్ వచ్చాయన్నమాట. ఎక్సలెంట్ డిజైన్స్. ఏదైనా నచ్చితే శారీ స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేయండి అన్న నెంబర్కి. మిస్ అవ్వద్దండి. ఓన్లీ దసరా వరకు ఆఫరు, బంపర్ ఆఫర్ అనుకోండి. ఇంకా అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, చాయిస్ అయితే మీ ఇష్టము. ఇది కూడా అన్న కేవలం పదకొండు వందల రూపాయలకి ఇస్తున్నారు.
అదే
అప్సరా సిల్క్స్, ధర్మవరంలో ఉంది, తొగట స్ట్రీట్. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దామన్న.
పదహారు వందల యాభై వస్తాయి, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అండి, పదహారు వందల యాభై సింగిల్ శారీ.
హోల్సేల్ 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 ఇటు స్టార్ట్ అవుతుంది.
ఇటు నుంచి స్టార్ట్ అన్న ఫ్రీ షిప్పింగ్. ఓకే అన్న, ఇందాక చూసినది చూసారు కదా, అవంతా మీకు షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తాయి. ఇటు నుంచి ఫ్రీ షిప్పింగ్. ఇవి వచ్చేసి పదహారు వందల యాభైకి ఇస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి.
ఇంకా కలర్స్ వస్తూనే ఉంటాయి,
మీకు కావాల్సిన ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
డిజైన్స్ ఇంకా వస్తానే వస్తూనే ఉంటాయి.
కేవలం పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. చూసారు కదా, ఇప్పుడు నుంచి అంటే ముందు చూసిన దాని నుంచి ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్. చాలా మంచి కలెక్షన్స్ ఇవే వస్తాయన్నా
రెండు వేల మూడు వందల యాభై వస్తాయి free ships.
price. Okay, light weight sarees అన్న.
Light weight, బరువు అనేది ఉండవు, పూర్తి లైట్ వెయిట్.
ఇవంతా అప్డేటెడ్ స్టాక్ అండి. వచ్చేసి ప్లాంట్స్ అయితే వచ్చాయి, లీఫ్ డిజైన్స్ చూడండి.
ఫ్లవర్స్ అన్నీ అన్ని
మీకు బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మ్యాంగోస్ వచ్చాయి, అలానే లీవ్స్, ఫ్లవర్స్ అంతా వచ్చాయి అనమాట. కలర్స్ ఏమన్నా ఇవన్నీ
మెయిన్ హోల్స్ లైట్ వెయిట్, బరువు బరువు అనేది ఉండదు.
లైట్ వెయిట్ శారీస్. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, నెంబర్ ఆఫ్. చూడండి ఎక్సలెంట్ కలెక్షన్స్ అన్నమాట. ఓన్లీ రెండు వేల మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై.
మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దండి.
మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్లు దొరుకుతుంటాయి.
కలర్స్ అయితే చూడండి ఎంత ఉన్నాయో, మంచి మంచిగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మీనా కలర్ వచ్చింది, మీనాకారి బుట్టాసు.
డిజైన్స్ అయితే మీకు కోరినట్టు ఉంటాయి. ఓన్లీ రెండు వేల మూడు వందల యాభై, free shipping all over India. Light weight sarees తీసుకోండి ఇప్పుడే, పండగ వరకు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. డైరెక్ట్ విజిట్ చేయాలంటే అప్సరా సిల్క్స్, తొగటా స్ట్రీట్, ధర్మవరం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అన్న నెంబర్కి కాల్ చేయండి. కేవలం ఇవి రెండు వేల మూడు వందల యాభైకి ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
చూడండి, కొత్త model, light weight, three D design బాగుంటుంది.
Light weight sari, medium border, meenakari అయితే వచ్చిందండి.
Medium border రెండు వేల ఎనిమిది వందలు వస్తుంది.
ఓన్లీ రెండు వేల ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు.
చాలా గ్రాండ్గా ఉందండి లైట్ వెయిట్ శారీ. ఇంకా అలానే చూడండి, ఇది వచ్చేసి పళ్ళు
ప్యూర్ ఇది పళ్ళు, ప్యూర్ డిజైన్ టైప్ వస్తుంది
ప్యూర్ ఉన్నట్టు మీకు అనిపిస్తుంది అండి.
ఉంటుంది చీర.
ఆల్ ఓవర్ మీకు శారీ అంతా ఇట్లా ఉంటుంది.
ఇది బ్లౌజు
బ్లౌజ్ ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. కేవలం రెండు వేల రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అన్న,
రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిఫ్ట్.
ఫ్రీ షిప్పింగ్ మీకైతే కల్పిస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా. వెంటనే అయితే తీసుకోండి. కలర్స్ అయితే ఇందులో మీకు నెంబర్ ఆఫ్ ఉన్నాయి చూడండి. స్టాక్ అంతా హెవీగా అయితే మెయింటైన్ చేస్తుంటారు. ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకే అనమాట.
వస్తా
కలెక్షన్స్ అయితే ముందు ఫెస్టివల్ కాబట్టి అదిరిపోతాయి అన్నమాట. ఇంత స్టాక్ తెచ్చినా కూడా తక్కువే అనిపిస్తుంది.
ఐదు చీరల పైన అయితే ఎక్కువ రేట్ వస్తుంది.
అవునులేనా,
అట్లా ఒక చీర అయితే ఒక రేట్ వస్తుంది. ఫైవ్ శారీస్ పైన మాది హోల్సేల్ తగ్గిస్తా అంటాము,
కొంచెం తగ్గిస్తా అంటారు ఇంకా ప్రైస్. బల్క్లో తీసుకుంటే తగ్గుతుందండి. మీ ఫ్రెండ్స్ అట్లా తీసుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ ఒకటే చోట పర్చేజ్ చేస్తే మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
ఇంకా తగ్గుతుంది.
మళ్ళీ అట్లా ఇట్లా కాదు, చాలా బాగున్నాయి చూడండి.
Colours quality main quality maintain quality preference ఇస్తూ ఉంటాము.
అవునులేండి, మెయిన్ కస్టమర్స్ కూడా క్వాలిటీ కావాలన్నా.
క్వాలిటీ లైట్ వెయిట్, బరువు ఉండదు.
Okay, light weight sari quality కూడా మీకు చాలా బాగుంటాయి చూడండి. కేవలం రెండు వేల ఎనిమిది వందలకి ఇస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్. ఇందులో వచ్చేసి చూడండి కలెక్షన్స్ భలే ఉన్నాయండి అసలు. పండక్కి మీకు చాలా బాగా నచ్చుతాయి. కొత్త స్టాక్ వస్తానే ఉంటాయి ఇందులో అయితే.
ఇదొకటి ఇదొక డిజైను
కలర్ అండి, కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది. అసలు మెరుస్తుంది అట్లే చీర.
చీర, లైట్ వెయిట్
కేవలం రెండు వేల ఎనిమిది వందలకి ఇస్తున్నారు.
రెండు వేల ఐదు వందలు.
పళ్ళు అంతా చూసారు కదా, ఎక్సలెంట్గా ఉందన్నమాట. కలర్స్ అయితే మీకు నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇప్పుడే. స్టాకు లిమిటెడ్, తీసుకోండి వెంటనే. కేవలం రెండు వేల ఎనిమిది వందలకి ఇస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎన్ని ఉన్నాయి శారీస్, రెండు వేల ఎనిమిది వందల్లోనే ఎన్ని శారీస్. అవి కూడా రెండు వేల ఎనిమిది వందలు అండి. మీకు పక్కన ఉన్నాయి కదా అవంతా రెండు వేల ఎనిమిది వందలు. చూడండి డిజైన్స్ చాలా ఉన్నాయి, అన్నీ అప్డేటెడ్ స్టాక్. స్టాక్ అయితే లిమిటెడ్ అండి, మీ ఇష్టం. మళ్ళీ డిజైన్స్ అన్నీ చాలా ఉన్నాయి, స్టాక్ మాత్రం లిమిటెడ్.
ఇదొకటి
ఎందుకంటే ముందే ఫెస్టివల్ కాబట్టి అన్ని చూపించినా తక్కువే.
ఇదొక డిజైన్
చెప్పాలంటే బ్రైడల్ మాదిరి ఉంది కలెక్షన్. పెళ్లి పట్టు చీరలు కావాలన్నా కూడా కేవలం ఇది ఒకటి చాలండి, అన్నీ పడిపోతాయి అన్నమాట. అంత బాగుంది లైట్ వెయిట్ శారీ.
light weight
ఇది కూడా అంతేనా, రెండు వేల ఎనిమిది వందల?
same సేమ్
కేవలం రెండు వేల ఎనిమిది వందలకి ఇస్తున్నారు. చూడండి ఎంత బాగుంది అసలు డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కానీ. ఇంకా పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది, మ్యాంగోస్ అంతా వచ్చాయి. కేవలం రెండు వేల ఎనిమిది వందలు. ఎక్సలెంట్ శారీ అండి. వెంటనే తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి చకచకా వాట్సాప్ చేసేయండి. బార్డర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు. డిజైన్ దీని మీద చాలా ఉంది. ఇది కూడా రెండు వేల ఎనిమిది వందలే ఫ్రీ షిప్పింగ్.
రెండు
నెమలి ఇదంతా
చిన్నగా వస్తుంది.
చిన్న చిన్నవి చెక్స్ వచ్చేసింది పక్కనంతా ఫ్లవర్స్వి.
టెంపుల్ టెంపుల్ బార్డరు.
టెంపుల్ అన్న ఇది బార్డర్. అవును, టెంపుల్ బార్డర్ వచ్చాయి.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్,
కేవలం రెండు వేల ఎనిమిది వందలకి free shipping all over India. ఇట్లాంటివి చూసే కొద్దీ చాలా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. చూడండి అసలు ఇంకా బీభత్సంగా ఉంది మీకు. కాంబినేషన్ కూడా చూడండి.
లైట్ వెయిట్.
మీనా బుట్టీస్ వచ్చేసి సేమ్ బార్డర్లో బార్డర్ కలర్ అయితే ఇచ్చారండి. ఎక్సలెంట్ ఉంది అసలు. ఇది కూడా అంతేనా, రెండు వేల ఎనిమిది వందలే.
వీటిలో ఇది కూడా సేమ్.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. కలెక్షన్ క్వాలిటీ మీకు కావాల్సింది అదే కదా. ఆపోజిట్ కలర్స్ కూడా ఉంటాయి.
మెయిన్ క్వాలిటీ మెయిన్.
అవును, ఆపోజిట్ కలర్స్ చూడండి, అంతా ఆపోజిట్ వస్తాయి. తీసుకోండి వెంటనే, మళ్ళీ అయిపోతాయి. లిమిటెడ్ స్టాక్. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. అమ్ముకునే వాళ్ళన్నా రిటైల్ కావాలన్నా కూడా తీసుకోండి. ఐదు సారీస్ పర్చేజ్ చేశారంటే మీకు ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది.
ఇది ఒక మోడల్ అండి, రెండు వేల తొమ్మిది వందలు వస్తుంది. ఫ్రీ షిఫ్ట్. లైన్స్ వచ్చి సిక్స్ బుట్టా టైప్ వస్తుంది.
హైలైట్ ఉంది కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉందండి.
ఎనీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఆహా, సేమ్ డిజైన్ వచ్చి కలర్స్ అలా.
మీరు అమ్ముకుంటే ఒక రేటు ఇది ఉంటుంది, హోల్స్ హోల్సేల్ రేట్ ఉంటుంది, రిటైల్ రేట్ వస్తుంది బల్క్లో.
అంటే బల్క్లో తీసుకుంటారు కాబట్టి వేరే వేరే రేట్, సింగిల్ కావాలంటే వేరే రేట్ వస్తాయండి, బల్క్లో తీసుకుంటే వేరే రేటు. చూడండి కలర్స్ అయితే అసలు చాలా బాగున్నాయండి. ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట. ఇటువంటివి చాలా ఉంటాయి. కేవలం రెండు వేల తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఎక్సలెంట్ డిజైన్స్ అంతా అప్డేటెడ్.
అంతా న్యూ మోడలే.
చూడండి డిజైన్స్, కలర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి.
ఇది ఒక డిజైన్ అండి.
డిజైన్కి ఒకటైతే చూడొచ్చు మీరు. దీంట్లో మీకైతే కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేయండి.
మీకు కలర్స్ వాట్సాప్ చేయమన్నా చేస్తుంటాము.
సింగిల్ శారీ ఈ డిజైన్లో మీకు కలర్స్ కావాలంటే వాట్సాప్ చేస్తారు కావాలనుకుంటే.
సింగిల్ శారీ
లే ఇవే కావాలంటే ఇవే తీసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టేసినారంటే ప్రైస్ డీటెయిల్స్ అంతా చెప్తారు. పార్సల్ కూడా చేస్తారు. మీకు పార్సల్ చేసే ఫొటోస్ పెడతారు, ట్రాకింగ్ నెంబర్ కూడా పెడతారు. తీసుకోండి కావాల్సింటే. ఇది వచ్చేసి బటర్ఫ్లై శారీ అండి. చూడండి మొత్తం బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. అలానే పక్కన చిన్న చిన్న బుట్టాస్ ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగింది. చెక్స్ మొత్తం అంతా చెక్స్ డిజైన్
చీర అంతా ఇట్లా వస్తుంది.
బాడీకి అంతా.
బాడీ
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
చాలా బాగుంటాయి శారీస్. ఇటువంటివి చాలా ఉంటాయి. దీంట్లో కావాల్సిన కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
కేవలం రెండు వేల తొమ్మిది వందల రూపాయలు. ఇది వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి చూడండి. ఇది కూడా ఇంకో కలర్ అనమాట ఇందులోనే
కలర్స్ ఉంటాయి, టెన్ కలర్స్ అట్లా వస్తూ ఉంటాయి ఒక్కొక్క డిజైన్లో.
ఒక్కొక్క దానికి. ఓకే చూడండి, ప్యారెట్ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట, అసలు హైలైట్ ఉందన్నమాట. ఇదెంతనా?
ఇది టూ నైన్ వస్తుంది.
Two nine. చూడండి ఎంత బాగుంది.
వెయిట్ చిలకలు,
వెయిట్లెస్ శారీస్,
వెయిట్లెస్.
చెక్స్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. వెంటనే తీసుకోండి. మనకు ప్రజెంట్ దసరా అయితే వచ్చేసింది. ఇటువంటి కలెక్షన్స్ లిమిటెడ్ స్టాక్, కలర్స్ కూడా మీకు ఒక్కొక్క డిజైన్లో టెన్ శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
మాది హోల్సేల్ కాబట్టి అండి పోతానే ఉంటాయి, మారుతానే ఉంటాయి.
అప్డేట్ మారుతూనే చేంజ్ అవుతూనే ఉంటుంది.
మీకు ఎన్ని కావాలని నా పంపిస్తూ ఉంటాం.
పెళ్లి పట్టు చీరలు స్టార్టింగ్ మీకు చూసారు కదా, ప్రైజెస్ వెరీ చాలా రీజనబుల్ అనమాట. కోరిన శారీస్ అయితే ఈ షాప్లో అయితే అవైలబుల్ ఉంటాయి. స్టాక్ అయితే హెవీగా మెయింటైన్ చేస్తారండి. ముందే వీళ్ళు ఇచ్చేది హోల్సేల్, హోల్సేలర్స్ వీళ్ళు కాబట్టి స్టాక్ ఎక్కువ మెయింటైన్ చేస్తుంటారు, బల్క్లో తీసుకొని పోతుంటారు. ప్రజెంట్ దసరా వచ్చింది కాబట్టి సింగిల్ శారీ కూడా మీరైతే తీసుకునే అవకాశం అయితే ప్రజెంట్ అప్సరా సిల్క్స్ వాళ్ళు కల్పించారనమాట. వెంటనే అయితే ఒకసారి కాల్ చేయండి. ఇటువంటివి చాలా ఉంటాయి మీకు కావాల్సినవి. వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. కుట్టు శారీస్
వెయిట్లెస్ ఉంటుంది.
ఇవెంతన్నా ప్రైస్?
ఇది వచ్చి నీకు టూ ఫైవ్ అట్లా వస్తుంది, ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు అండి కుట్టు శారీస్, ఓన్లీ టూ ఫైవ్ అనమాట. Free shipping. చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చి ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అందులోనే చూడొచ్చు, ఇది ఒక కలర్ అండి, సేమ్ సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ చూడొచ్చు మీరు. ఈ విధంగా ఎక్సలెంట్ డిజైన్స్తో ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్తో కేవలం రెండు వేల ఐదు వందలకే అన్ని ఇస్తున్నారు.
ఇది టూ నైన్ రెండు వేల తొమ్మిది వందలు వస్తుంది ఈ శారీ.
ఓకే, ఈ శారీ
పూర్తి వెయిట్లెస్.
వెయిట్లెస్ శారీ కేవలం రెండు వేల తొమ్మిది వందలు. ఇది డిజైన్ కొంచెం బాగుందండి, హెవీగా ఉంది. పళ్ళు అంతా ఆ విధంగా ఉండి శారీ మొత్తం ఇది పళ్ళు ఇదంతా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. చెక్స్ అన్న ఇదంతా
అదంతా సెక్స్ వచ్చి బుట్టా వస్తుంది. మళ్ళీ బుట్టాలో మీనా ఉంటుంది.
బుట్టాస్ వస్తాయి. బుట్టాలో మధ్యలో మీనా ఉంది. హైలైట్ డిజైన్స్ అండి, అసలు గమనిస్తే గిన చాలా హైలైట్గా ఉంటాయి చూడండి.
వీటిలో కలర్స్ కావాలని
దీంట్లో కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. కొత్త డిజైన్స్ అప్డేట్ చేశారు. కేవలం రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, free shipping all over India. Checks వస్తాయి మొత్తం శారీకి, బుట్టాస్ వచ్చేసి మధ్యలో మీనా ఉందన్నమాట. చాలా బాగుంది లీఫ్ డిజైన్లో ఎక్సలెంట్ శారీ, చెక్స్ డిజైన్ అనమాట. ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఇది చూసారు కదా కలెక్షన్స్ అయితే ఈ విధంగా మనకి దసరా వరకు ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. వెంటనే అయితే పర్చేజ్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆన్లైన్లో మీరైతే తీసుకోవచ్చు. స్టాక్ చూడండి, అసలు హెవీగా ఉంటుంది అనమాట. వీళ్ళు హోల్సేలర్స్ కాబట్టి హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తూ కస్టమర్స్తో గుడ్ will తెచ్చుకుందామని ఒక ఉద్దేశంతో తక్కువ ప్రైస్తో హై క్వాలిటీ శారీస్ అయితే ప్రజెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. డిజైన్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. దసరా ముందే అదిరిపోతుంది. కలెక్షన్ చూడండి అన్న, చూపిన బీరువాలో కలెక్షన్స్ ఇందాక ఓపెన్ చేశారు, అందులోనే చూడండి బీరువా మొత్తం ఇంకా స్టాక్ అయితే చాలా ఉందండి. ముందే పవర్ లూమ్స్, పట్టు శారీస్ చాలా ఉన్నాయి. పండక్కి అదిరిపోయే ఆఫర్స్ ఇస్తున్నారన్న. అప్సరా సిల్క్స్ ధర్మవరంలో తొగట స్ట్రీట్, సత్యసాయి డిస్టిక్, అనంతపురం, అనంతపురంకి దగ్గరలో ఉంటుందండి, ఆంధ్రప్రదేశ్. చూసే కొద్దీ స్టాక్ ఉండనే ఉంది. చూడండి, ఎక్సలెంట్ కలెక్షన్స్ అన్నమాట. ప్యూర్ ఉంటాయి, పవర్ లూమ్ ఉంటాయి. మీకు కావాల్సింటే ఏది కావాలన్నా ప్రతి ఒక్క శారీ అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర అయితే. బీరువాలన్నీ నింపేశారనమాట స్టాక్తో. చూడండి స్టాకు మొత్తం నాలుగు బీరువాలు మొత్తం నిండిపోయి, ఇంకా ఆ పక్కలు కూడా ర్యాక్స్ అంతా నింపేశారు. ఎక్సలెంట్ కలెక్షన్స్, ప్యూర్, హ్యాండ్లూమ్ మొత్తం మీకు పవర్ లూమ్ ప్రతి స్టాక్ అవైలబుల్ ఉంటుంది. అన్నీ అప్డేటెడ్ డిజైన్స్ అన్నమాట.
ఉప్పాడ శారీస్ కూడా ఉంటాయండి మా దగ్గర.
అవునులేండి. ఉప్పాడ మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయన్నా?
ఉప్పాడ జరీ బ్రోకెట్ లైన్స్ ట్వంటీ పైన ఉంటాయండి మా దగ్గర.
ట్వంటీ వెరైటీస్ ఉంటాయి చెప్పాలంటే. పట్టులోను పవర్ లూమ్స్లోను ట్వంటీ వెరైటీస్ ఉంటాయి. మీకు ఏదైనా డిజైన్స్ కావాలనుకుంటే వెంటనే ఒకసారి అన్న నెంబర్కి కాల్ చేయండి. చూసారు కదా షాప్ కూడా ఎంత పెద్దది. మామూలుగా మనం అక్కడ ఉన్నాము, ఇదంతా మీకు చూపించలేదన్నమాట. స్టాక్ చూడండి, షాప్ ఎంత పెద్దగా ఉందో. స్టాక్ అంతా హెవీగా మెయింటైన్ చేస్తారు. ఎక్సలెంట్ కొత్త డిజైన్లతో అప్సరా సిల్క్స్ మీ ముందరకైతే వచ్చింది. వెంటనే అయితే పర్చేజ్ చేయండి. ఈ విధంగా చాలా బాగుంటాయండి శారీస్. మీకు ఫోన్ పే అంతా ట్రస్టెడ్. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారు. ఇంకా షిప్పింగ్ అయితే కొన్ని దాంట్లకు ఉండదు, కొన్ని దాంట్లకు ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తున్నారు. కొన్ని అడిషనల్గా వస్తాయి.
మనం తొగటి వీధి, సత్యసాయి డిస్టిక్. మాకు ఫోన్ చేసినా మీరు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్లో కానీ మీరు ఫోన్ చేస్తే మేము పికప్ చేసుకుంటాం షాప్ కాడికి.
వచ్చే ముందు before one day అట్లా ఫోన్ చేసి రాండి, పికప్ చేసుకుంటారు.
one day ముందు ఫోన్ చేస్తే మేము పికప్ చేసుకుంటాం.
బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దిగిన వెంటనే మీరు ఒకసారి అప్డేట్ ఇండియా అన్నకు ఫోన్ చేసి ఇట్లున్నామంటే అన్న రిసీవ్ చేసుకుంటారు. ఓకే, ఇంకా అప్సరా సిల్క్స్ ధర్మవరంలో ఉంది. వెంటనే అయితే ఒకసారి విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, అంత ట్రస్టెడే. ఇంకా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.